అమ్మవారిని అలంకరించుకొని సిద్ధం చేసుకోవాలి. అలాగే అమ్మవారిని ఎక్కడైతే ఉంచామో ఆ విగ్రహమునకు తయారు చేసినటువంటి మూర్తికి ముందు కలసను ఏర్పాటు చేసి ఉంచుకొనవలెను. ఈ కలసనకు ముందు ఒక పళ్ళెమునందు కొంత బియ్యము పోసుకొని ఆ బియ్యమునందు ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకునందు పసుపుతో చేసినటువంటి గణపతిని అమర్చుకొని ఉంచుకొనవలెను. ఈ మొత్తము ప్రదేశము వీలైనంత వరకు కొంతైనను కనీసము ఒక చిటికెడు ఆవు పేడ వేసి తరువాత తడిగుడ్డతో అలుక్కుని దానిపైన అష్టదళము లేదా షోడశదళము అయినటువంటి యంత్రమును అనగా ముగ్గు పెట్టుకొని ఉంచుకొనవలెను. ఇది కనీసమైనటువంటి ఏర్పాటు. అట్లే ఈ కింది సామగ్రి ఒకమారు అన్నీ ఉన్నాయా లేదా అనేటువంటిది చూద్దాం. ఆచమనం చేసుకొనుటకు వీలుగా ఒక పాత్ర ఉద్ధరణే, ఉపచారములు చేయుటకు వేరే పాత్ర, ఈ రెండింటి యందు నీరు ఉండవలను. ఈ రెండు పాత్రలకు మూడు పక్కల గంధము కుంకుమ అలంకరించి ఉండవలను. అట్లే అమ్మవారి మూర్తికి ముందునున్నటువంటి కలసము ఈ విధముగా ఏర్పాటు చేసుకోవడము ఆచారములోనున్నది. ఒక పళ్ళెమునందు బియ్యము పోసుకొని అందు తమలపాకులతో అష్టదళము లేదా షోడశ దళములు అమర్చబడినట్లు తమలపాకులను చుట్టూరా ఏర్పాటు చేసుకొని మధ్యన వెండి, బంగారము, ఇత్తడి, రాగి వీటిలో ఏదైనా లోహంతో చేసినటువంటి కలసము ఏర్పాటు చేసుకొని ఆ కలసమునందు కూడా కొందరు నీరు పోసుకొని ఆరాధన చేయుట అలవాటుగా ఉంటుంది. మరికొందరికి ధాన్యము కానీ బియ్యము కానీ పోసుకొని ఏర్పాటు చేసుకున్న లక్షణం ఉంటుంది. రెండూ మంచివే, తప్పేమీ లేదు. ఒకదానిని వరుణ కలస, రెండవ దానిని బ్రహ్మ కలస అని శాస్త్రం వ్యవహరిస్తుంది. ఇకపోతే ఈ కలసనందు మేడి, మామిడి, రావి, జువ్వి, మర్రి ఈ వృక్షముల యందలి పల్లవములు అనగా చిగుళ్ళు తెచ్చి ఉంచుకొని కలసనందు వేసి ఆ పైన మామిడాకులు, తమలపాకులు ఉంచి దానిపైన కొబ్బరికాయ ఏర్పాటు చేసుకొని కొందరు ఆ కొబ్బరికాయకే అమ్మవారి రూపమును కళ్ళు, ముక్కు, చెవులు తయారు చేసి పెట్టుకొనుట సనాతనమైనటువంటి ఆచారముగా వచ్చుచున్నది. మీ అవకాశాన్ని బట్టి ఏర్పాటు చేసుకొనవచ్చును. కొందరు కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టి అక్కడ ఉంచి దానిపైన వస్త్రమును ఏర్పాటు చేసుకొను పద్ధతి కూడా మంచిదే. ఈ విధముగా కలసమును ఏర్పాటు చేసుకుని సిద్ధంగా ఉంచుకొని రెండు పక్కల దీపములు ఆవునేతితో తడిపి సిద్ధముగా ఉన్నటువంటి దీపములు కుందెలకు కూడా గంధము, పసుపు, కుంకుమ అలంకరించుకొని ఆ కుందెలకు క్రిందన పళ్ళెములుంచి ఆ చిన్న పళ్ళెముల యందు నాలుగు పక్కల పుష్పములు ఉంచి అలంకరణ చేసి సిద్ధంగా చేసుకోవాలి. తరువాత కొంచెం పసుపు, కొంత కుంకుమ, అగరవత్తులు, గంధము, హారతి కర్పూరము, పువ్వులు, తమలపాకులు, వక్కలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పంచామృతములు అనగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పటికి బెల్లం పొడి. ఇచ్చట పంచామృతముల యందు పంచదార వినియోగించరాదు. ఈ సామగ్రితో పాటు కొంచెం బియ్యం, అలాగే అక్షతలు తయారు చేసుకున్నప్పుడు నీళ్లను వినియోగించరాదు. 2 చిటికెళ్ళు నెయ్యి వేసి, పసుపు వేసి, కర్పూరం పొడి వేసి అక్షతలను తయారు చేసుకొనవలసినది. ఈ విధముగా సిద్ధము చేసుకొని సామగ్రి దారము తీసుకొని 9 పొరల దారము మీ కుడి చేతికి కంకణముగా కట్టుకొనుటకు అవసరమైనంత పొడుగా ఉండవలను ఈ దారము. ఆ దారమునకు 9 ముడులు వచ్చినట్ల ప్రతి ముడి వద్ద ఒక పుష్పము ఉండునట్ల అమర్చుకొని పుష్పతోరము తయారు చేసి పెట్టుకొనవలను. ఇక్కడకు వరలక్ష్మీ వ్రత సామగ్రి, ఆరాధన సామగ్రి పూర్తయినది. ఇక పళ్ళు నివేదన చేయవలసినటువంటి పదార్థములు అవి ఎవరి శక్త్యానుసారము వారు 3 గాని 5 గాని 7 గాని 9 గాని రకములుగా పళ్లను నివేదనలను ఏర్పాటు చేసుకున్న ప్రార్థన.